ఇలా అయితే మంచిగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను చూడండి. ఇలా అయితే కట్ చేసుకున్నాను. అప్పటి వరకు అయితే ఇవైతే ఉడికేసి ఉంటాయి. బియ్యం అయితే తీసుకున్నాను, ఆమె మందమే తీసుకున్నాను. ఎందుకంటే మా ఆయన లేచినాక ఒకవేళ జొన్న గటక చేయమంటే జొన్న గటక అయితే చేస్తాను, లేకుంటే మళ్ళీ బియ్యం పెట్టేసేయమంటే బియ్యం అయితే పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా పాప కోసం లంచ్ మా ఇంకా తినడానికి కోసం అన్నం అయితే పెట్టేస్తున్నాను. అన్నం పెట్టేసి కొంచెం ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. మా పాప అయితే egg curry చేయమంది, అందుకోసమే egg curry అయితే చేసుకున్నాను. egg curry అయితే చేస్తున్నాను ఆమె కోసం. నిన్న నైటే చెప్పి పండుకుందనమాట, నాకైతే egg curry చేయి, ఆవిరి egg curry చేయి అన్నది. సరే అని నేను ఆమె కోసం అయితే చేసుకుంటున్నాను. గుడ్లు అయితే తీసుకొచ్చేసాను. ఒక గిన్నె తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆవిరి egg curry అనమాట. నేనైతే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను. దీంట్లో ఇలా ఎగ్స్ అయితే పలగొట్టుకొని వేసుకుంటున్నాను. ఇలా అయితే మంచిగా పలగొట్టేసుకుంటున్నాను. 4 గుడ్లు అయితే తీసుకున్నాను చూడండి, చూస్తున్నారు కదా. ఇలా అయితే 4 గుడ్లు అయితే తీసుకున్నాను.
గుడ్లను తీసుకున్న తర్వాత ఒకసారి బాగా గిలా కొట్టేసుకుంటాను. గుడ్లు అయితే ఇలా తీసుకున్న తర్వాత బాగా అయితే గిలా కొట్టేసుకుంటాను. ఇలా బాగా గిలా కొట్టేసుకుంటున్నాను. అది పచ్చ సోనా తెల్ల సోనా బాగా మిక్స్ అయిపోయేలా. నేనైతే తొందరగా లేచేసాను, ఎందుకంటే మళ్ళీ మా చిన్న పాప లేస్తే పనులు చేయనివ్వదని. మొన్ననే తొందరగా లేచేసి ఏం పని అస్సలు చేయనియలే. మా ఆయనకైతే పట్టుకునేటట్లేదని నేనే తొందరగా లేస్తున్నాను. ఇలా అయితే మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను చూడండి. మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసిన దాన్ని అయితే మా పాప ఆల్రెడీ లేచేసి ఏడుస్తుంది. వస్తున్నా వస్తున్నా. ఒక గంజిలో వాటర్ తీసుకొని దీన్ని అక్కడ పెట్టేయాల. వస్తున్నా వస్తున్నా. వాటర్ అయితే ఎక్కువ అయిపోయింది, తొందరలో ఎక్కువ పోసేసాను. ఇగో మొత్తుకుంటుంది. ఏమైంది? ఇలా కప్పేసి రాదా. మా పాప అయితే లేచేసింది, మొత్తుకుంటుంది, లేచుకుంటూ ఇప్పుడే లేచి. అమ్మమ్మ తింటావా? తింటావా? అమ్మమ్మ తింటావా? ఈమె స్వెటర్ ఉంచేది నైట్ టైంలో వేస్తే పడుకోదు అసలు. లేదు అమ్మమ్మ ఇంకా ఉడకలే, ఉడుకుతుంది ఉడుకుతుంది ఉడుకుతుంది. సో ఆవిరికి ఉడకబెట్టిన గుడ్లు అన్నమాట ఇలా అయిపోయాయి మొత్తంగా. ఇలా అయితే ఆ బౌల్ నుంచి తీసేసుకున్నాను. ఇవైతే కట్ చేసుకున్నాను కర్రీ చేయడానికి. దీన్ని అయితే ఇప్పుడు కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇట్లా అన్నమాట, ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను చూడండి.
మా వాళ్ళైతే అటు బయట కూర్చున్నారనమాట. ఫస్ట్ అయితే కర్రీ చేయడానికి ప్యాన్ అయితే పెట్టేశాను. అది కడాయి అయితే పెట్టేశాను. అన్నం అయితే ఉడికేసింది. మా వాళ్ళు అయితే అటు బయట ఉన్నారన్నమాట. షాప్ అయితే తెరిచేసరికి ఇటు మా ఆయన బయట ఆడిపిస్తున్నాడు. ప్యాన్ అయితే పెట్టేశాను. ప్యాన్లో ఆయిల్ పోసేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడవుతుంది. అన్నం ఆల్రెడీ ఉడికేసింది. ఇదిగో మా వాళ్ళు అయితే ఇక బయట కూర్చొని ఆడుకుంటున్నారు అనమాట. మా చైత్ర అయితే బ్రష్ చేసుకుంటుంది. మా ఆయన అయితే ఇక చిన్న పాపని ఆడిపిస్తున్నాడు. నూనె అయితే వేడైపోయింది. పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. ఇలా అయితే బాగా కలిపేసుకుంటున్నాను. మా పాపకైతే ఈ కర్రీ చాలా ఇష్టము, ఇష్టంతో తింటుంది ఆమె. మంచిగా ఫ్రై చేసుకుంటుంది వీటిని. మా చిన్న పాప తింటలేదు, మా ఆయన మొత్తుకుంటున్నాడు అట బయట. కొంచెం పసుపు దీంట్లోనే వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఇలా అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మంచిగా ఫ్రై అయిపోవాలి. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే టమాటా ముక్కల్ని వేసుకుంటున్నాను. దీంట్లోనే వేసుకొని ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు ఆల్రెడీ వేసేసుకున్నాను కదా, ఇప్పుడైతే కారం వేసేసుకుంటున్నాను. egg curry కదా, కారం అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది, లేకుంటే నీచు వాసన అనేది వస్తుంది. 3 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకున్న తర్వాత అయితే ఇలా మంచిగా అయితే కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా కలిపేసుకున్న తర్వాత వీటిని అయితే కొద్దిసేపు ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటాను తక్కువ ఫ్లేమ్లో. అప్పటి వరకు అయితే వీటిని ఆవిరికి ఉడకబెట్టిన గుడ్లను అయితే కట్ చేసుకుంటున్నాను చిన్న చిన్న పీసులుగా.
నేనైతే కొంచెం పెద్ద పెద్దయే చేసుకుంటాను, ఎందుకంటే పాప అయితే మంచిగా ఇష్టంగా తింటుంది. అందుకే కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. అచ్చం పన్నీర్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది నాకైతే, అట్లా అనిపిస్తుంది. మీకు ఎట్లా అనిపిస్తుందో మీరు కూడా ఎప్పుడైనా ఈ కర్రీ ఆవిరి egg curry చేసుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తాత అయితే వచ్చేసిండు. తాత వచ్చిన తర్వాత అయితే కోళ్ళని మొత్తం ఇచ్చేసిండు. మా ఆయన మంచిగా ఉంటే మా ఆయన ఈడుస్తుండే, కానీ ఇక ఆయన చేయి మంచిగా లేక తాత అయితే ఈడుస్తారనమాట. ఇలా అయితే మంచిగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను చూడండి. ఇలా అయితే కట్ చేసుకున్నాను. అప్పటి వరకు అయితే ఇవైతే ఉడికేసి ఉంటాయి. టమాటాలు ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఉడికింది. వీటిని మంచిగా చిదిమేసుకుంటున్నాను. ఇలా మంచిగా చిదిమేసుకుంటున్నాను. వీటిని చిదిమేసుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం గరం మసాలా కొంచెం వేసుకుంటున్నాను, లైట్గా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ అయిపోయేలా కలిపేసుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత అయితే ఈ ముక్కల్ని దీంట్లోనే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఫైనల్గా కర్రీ అయితే ఇలా ఉంటుంది. ఒక 10 నిమిషాలు ఉడికించుకొని కట్ చేసుకుంటే అయిపోయాయి అన్నమాట. ఇప్పుడైతే మా పాపకు అన్నం తినబెట్టేస్తున్నాను. నీళ్ళైతే వేడి కాలే స్నానానికి, అందుకే అన్నం తినబెడుతున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా చిన్న పాప కూడా తింటుంది. ఇగో చోటుగాడు తింటాడు.
ఎట్లా ఉంది కర్రీ?
కూర ఎట్లున్నది? ఆమె చేయమన్నదైతే వేసామంతే. ఏమైంది, తినవా? అయిందా?
ఏమైంది?
అయిందేమో, తినవా? అద్దు వాటర్ తాగుతావా? నేను తాగుతావా? నీళ్ళు వేడి కాలే అని ఫస్ట్ అయితే అన్నం తిని. ఏమైంది? పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఇక నేనైతే స్నానం చేసేసాను. ఈమె అయితే అస్సలు తింటలేదు. ఇక ఈమె కూడా స్నానం చేపించి బట్టలు ఉతికేసి అన్నం తింటాను ఫ్రెండ్స్. మా ఆయన అయితే తినలేదు ఇంకా. ఇప్పుడు ఆయన కూడా అన్నం పెట్టేసి ట్యాబ్లెట్లు వేయాలా. మా ఆయన కోసం అయితే గుడ్లు అయితే ఉడకబెట్టేసాను, ఆయనకి ఇక ఒలిచి ఇయ్యాల. ఇక ఆ కర్రీ తినాను అన్నాడు, అందుకే ఉడకబెట్టేసాను గుడ్లు అయితే. ఈమె అయితే అస్సలు తింటలేదు. బాయ్ చెప్పు నువ్వు, బాయ్ చెప్పు. నిద్ర వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. Bye friends.